ఆపద సమయంలో రక్షించాల్సిన రక్షక భటులు కొందరు అందుకు విరుద్ధంగా ప్రవర్తిస్తుంటారు. కొందరు కాసుల కోసం కక్కుర్తిపడి నేరాలకు పాల్పడుతుంటే మరికొందరు కామాంధులుగా మారి రేపిస్టులకు మాకు తేడా ఏమీ లేదు అని నిరూపిస్తుంటారు. వీరి వల్ల మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్కే చెడ్డ పేరు వస్తూ ఉంటుంది. ఇలాంటి పోలీసులను చాలా మందిని చూస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు వైరల్ అవుతున్న వీడియోలో ఓ పోలీస్ చేసిన పని చూస్తే ఛీ, వీడు అసలు మనిషేనా అని మీరే అంటారు. మధ్యప్రదేశ్ భోపాల్లో ఈ ఘటన చోటు చేసుకుంది. అర్ధరాత్రి సమయంలో ఓ యువతి రోడ్డుపై ఒంటరిగా నిలబడి ఉంటుంది. ఎక్కడికి వెళ్లాలో, ఎవరికోసం ఎదురుచూస్తుందో తెలియదుగాని ఒక్కతే నిలబడి ఉంది. ఆ సమయంలో ఓ బైక్లో వెళ్తున్న పోలీసు ఆమెను గమనిస్తాడు. ఆ పరిస్థితిలో ఏ పోలీసున్నా ఆమె గురించి విచారించి ఇంటి వద్ద వదిలిపెట్టి వస్తారు. కానీ ఈ పోలీసు మాత్రం అందుకు విరుద్ధంగా ప్రవర్తించాడు. లారీల మధ్యలో నిలబడి ఉన్న ఆమె వద్దకు బైక్లో వెళ్లాడు. బైక్లో కూర్చుని ఆమెను గట్టిగా పట్టుకుని దగ్గరకు లాక్కున్నాడు. వద్దు వద్దు, నన్ను వదులు అని బతిమాలుతున్నా వినిపించుకోకుండా ఆమెను తాకరాని చోట తాకుతూ తన పైశాచికత్వాన్ని ప్రదర్శించాడు. ఎంత విడిపించుకోవాలని ప్రయత్నించినా వినిపించుకోకుండా అత్యంత నీచంగా ప్రవర్తించాడు. చివరకు ఎలాగోలా అతని నుంచి విడిపించుకుని పక్కకు వెళ్లిపోయింది. అయినా అతను వదలకుండా ముందుకు వెళ్లి బైక్ పక్కన ఆపి ఆమెను పట్టుకోవాలని చూస్తాడు. అయితే అప్పటికే ఆమె రోడ్డు దాటి దూరంగా వెళ్ళింది. మళ్లీ బైక్ ఎక్కి ఆమెను వెంబడించే ప్రయత్నం చేశాడు. ఈ ఘటనను మొత్తం అక్కడే ఉన్న వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ప్రస్తుతం ఈ వీడియో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి పోలీసులను ప్రజల సమక్షంలో కఠినంగా శిక్షించాలి అంటూ కొందరు, వీడియో తీసిన వ్యక్తి దగ్గరకు వెళ్లి ఆమెను కాపాడి ఉండొచ్చుగా అంటూ మరికొందరు కామెంట్లు పెడుతున్నారు. ఆపద సమయంలో రక్షించాల్సిన రక్షక భటులు కొందరు అందుకు విరుద్ధంగా ప్రవర్తిస్తుంటారు. కొందరు కాసుల కోసం కక్కుర్తిపడి నేరాలకు పాల్పడుతుంటే మరికొందరు కామాంధులుగా మారి రేపిస్టులకు మాకు తేడా ఏమీ లేదు అని నిరూపిస్తుంటారు. వీరి వల్ల మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్కే చెడ్డ పేరు వస్తూ ఉంటుంది. ఇలాంటి పోలీసులను చాలా మందిని చూస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు వైరల్ అవుతున్న వీడియోలో ఓ పోలీస్ చేసిన పని చూస్తే ఛీ, వీడు అసలు మనిషేనా అని మీరే అంటారు. మధ్యప్రదేశ్ భోపాల్లో ఈ ఘటన చోటు చేసుకుంది. అర్ధరాత్రి సమయంలో ఓ యువతి రోడ్డుపై ఒంటరిగా నిలబడి ఉంటుంది. ఎక్కడికి వెళ్లాలో, ఎవరికోసం ఎదురుచూస్తుందో తెలియదుగాని ఒక్కతే నిలబడి ఉంది. ఆ సమయంలో ఓ బైక్లో వెళ్తున్న పోలీసు ఆమెను గమనిస్తాడు. ఆ పరిస్థితిలో ఏ పోలీసున్నా ఆమె గురించి విచారించి ఇంటి వద్ద వదిలిపెట్టి వస్తారు. కానీ ఈ పోలీసు మాత్రం అందుకు విరుద్ధంగా ప్రవర్తించాడు. లారీల మధ్యలో నిలబడి ఉన్న ఆమె వద్దకు బైక్లో వెళ్లాడు. బైక్లో కూర్చుని ఆమెను గట్టిగా పట్టుకుని దగ్గరకు లాక్కున్నాడు. వద్దు వద్దు, నన్ను వదులు అని బతిమాలుతున్నా వినిపించుకోకుండా ఆమెను తాకరాని చోట తాకుతూ తన పైశాచికత్వాన్ని ప్రదర్శించాడు.
ఎంత విడిపించుకోవాలని ప్రయత్నించినా వినిపించుకోకుండా అత్యంత నీచంగా ప్రవర్తించాడు. చివరకు ఎలాగోలా అతని నుంచి విడిపించుకుని పక్కకు వెళ్లిపోయింది. అయినా అతను వదలకుండా ముందుకు వెళ్లి బైక్ పక్కన ఆపి ఆమెను పట్టుకోవాలని చూస్తాడు. అయితే అప్పటికే ఆమె రోడ్డు దాటి దూరంగా వెళ్ళింది. మళ్లీ బైక్ ఎక్కి ఆమెను వెంబడించే ప్రయత్నం చేశాడు. ఈ ఘటనను మొత్తం అక్కడే ఉన్న వ్యక్తి వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ప్రస్తుతం ఈ వీడియో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి పోలీసులను ప్రజల సమక్షంలో కఠినంగా శిక్షించాలి అంటూ కొందరు, వీడియో తీసిన వ్యక్తి దగ్గరకు వెళ్లి ఆమెను కాపాడి ఉండొచ్చుగా అంటూ మరికొందరు కామెంట్లు పెడుతున్నారు.